రష్యాలో అలలు, అక్కడ ఉన్నటువంటి భూకంపం బీభత్సం సృష్టించింది. అదే రష్యాలో కాకుండా జపాన్లో కూడా దాదాపు మూడు మీటర్ల వరకు ఎగిసిపడినటువంటి అలలు, అక్కడ ఉన్న భూకంపం అంతా కూడా ఒక్కసారిగా ఎగిసిపడ్డం, ప్రజలంతా కూడా భయో ఆందోళనకు గురవుతున్నారు. ముఖ్యంగా రష్యాలోని రిక్టార్ స్కేల్ ఎనిమిది పాయింట్ ఎనిమిదిగా నమోదవ్వడం, అక్కడ నుండి ప్రజలంతా కూడా ఉక్కిరి బిక్కిరి అవుతున్నటువంటి పరిస్థితులు పరిస్థితులంతా కూడా చక్కబడతాయి. తొందరలోనే మేమంతా కూడా సురక్షిత ప్రాంతానికి మీరు వెళ్ళాలంటూ కూడా నిపుణులు చెప్తున్నటువంటి పరిస్థితి. అక్కడ ఉన్నటువంటి కమచ్కా అనే ప్రాంతంలో, నగర ప్రాంతంలో ఒక్కసారిగా అక్కడ ఉన్నటువంటి భవనాలు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి రోడ్స్, బిల్డింగ్స్ అంతా కూడా ఒక్కసారిగా కదలడం, అక్కడ ఉన్న ఊగిపోవడం అంతా జరిగిన తర్వాత ప్రజలంతా కూడా దీన్ని భూకంపం అంటూ ఒక నిర్దే ఒక దిశా నిర్దేశం చేసినటువంటి పరిస్థితి. అక్కడ ఉన్నటువంటి అధికారులంతా కూడా ఒక్కసారిగా high motive high alert sound కావచ్చు, అక్కడ ఉన్నటువంటి సైరన్స్ అంతా కూడా వేయడం, ప్రజలంతా కూడా అలర్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఇదే రకంగా ఆ జపాన్లో ఉన్నటువంటి అలలంతా కూడా ఒక్కసారిగా మూడు మీటర్లకు ఎగిసి పడ్డాయి. అక్కడ ఉన్నటువంటి ప్రజలంతా కూడా ఉక్కిరి బుక్కిరి అవుతున్నారు. అక్కడ ఉన్న ప్రజలంతా కూడా సురక్షిత ప్రాంతానికి చేరాలంటూ అప్రమత్తం అవ్వాలంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. అధికారులతో సమీక్ష నిర్వహించి అక్కడ ఉన్నటువంటి అధికారులంతా కూడా ఏ ఒక్క రాష్ట్రానికి చెందినటువంటి అధికారులు కూడా, ఏ ఒక్క ప్రదేశానికి చెందినటువంటి అధికారులు కూడా ప్రాణనష్టం ఇప్పటికీ కాలేదు, మరింత వచ్చే అవకాశం ఉన్నప్పటికీ ప్రజలంతా కూడా మా యొక్క సలహా సూచనలు పాటించాలంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి అక్కడ ఉండే ఇండియన్ ఎంబసీ కావచ్చు, అమెరికన్ ఎంబసీ కావచ్చు, మరో ఇతర ఎంబసీ కూడా అలర్ట్ అయ్యి మన ఇండియన్స్ ఎవరైనా అక్కడ ఉండే ప్రాంతాల్లో ఉండే సూచన ఏమైనా ఉందా, లేకపోతే వాళ్ళకి సురక్షితమైన ప్రాంతాలను తరలించే చర్యలు చేపడుతున్నటువంటి పరిస్థితి. ఇదే రకంగా అక్కడ ఉన్నటువంటి రష్యాలో కావచ్చు, అక్కడ నుండి బి జపాన్లో కొద్దిపాటి తేలికపాటి రష్యా సంబంధించినటువంటి హై సెక్టార్లో కాకుండా కొంత తేలికపాటి జపాన్లో ఎగిసిపడ్డం అయితే జరుగుతుంది. అక్కడ నుండి జలపాతాలు కావచ్చు, అక్కడ నుండి జలమయం అంతా కూడా దాదాపు మూడు మీటర్ల ఎత్తు వరకు ఎగిసి ప్రజలంతా కూడా ఒక ఆకస్మికంగా ఒక ఆలోచనలో పడ్డాయని చెప్పుకోవచ్చు. అక్కడ నుండి ప్రాంత ప్రజలంతా కూడా ఉక్కిరి బిక్కిరి అవ్వడం, అదే రకంగా పోలీసులంతా కూడా అప్రమత్తం అవ్వడం, ఎమర్జెన్సీ టీం కావచ్చు, అక్కడ నుండి ఆ ఎన్జిఆర్ఐ టీం కావచ్చు అంతా కూడా చేసిన తర్వాత ఒక హెల్ప్ డెస్క్ ని కూడా ప్రారంభించడం అయితే జరుగుతుంది. అక్కడ ఉంటే మీ యొక్క సురక్షితమైన ప్రాంతాల్లో హెల్ప్ డెస్క్ నెంబర్ కూడా నమోదు అవ్వడం, అక్కడ ఉండే ప్రాంతాల్లో హెల్ప్ డెస్క్ నెంబర్ కూడా ఇవ్వడం, అది ఒకటి నాలుగు ఒకటి ఐదు నాలుగు ఎనిమిది మూడు ఆరు ఆరు రెండు తొమ్మిది నెంబర్కి కాల్ చేసి మీ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి జరిగే వీడియోస్ కావచ్చు, అక్కడ ఉండే ఏదైనా సంబంధించినటువంటి భవనాలకు సంబంధించినటువంటి బిల్డింగ్స్ సంబంధించినటువంటి ఓల్డ్ బిల్డింగ్స్ ఏమైనా కుంగితే అక్కడ ఉన్నటువంటి ప్రాంతాల్లో వెళ్ళాలి. మీకు ఏమైనా రక్షణ చర్యగా కావాలంటే మాత్రం ఈ యొక్క నెంబర్కి మెసేజ్ చేస్తే, ఫోన్ చేస్తే ఆ హెల్ప్ డెస్క్ అంతా కూడా మీకు అందుబాటులో ఉంటాయి. మీకు సంబంధించినటువంటి సహాయ సహకారాలు అందిస్తామంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే భారత్ ఎంబసీ అంతా కూడా అలర్ట్ అయిన తర్వాత అక్కడ ఉండే భారత ప్రజలు ఎవరైనా ఉన్నారా, వాళ్ళకి ఆ తోడ్పాటు అందించడానికి కూడా అక్కడ ఉండే ఎమర్జెన్సీ టీంని కూడా అలర్ట్ చేసేటువంటి పరిస్థితి. ప్రజలంతా కూడా అక్కడ రష్యా ప్రజలు కావచ్చు, అక్కడ ఉండే జపాన్ దగ్గరలో ఉన్నటువంటి జపాన్ ప్రజలు కావచ్చు, ఆ రెండు ప్రాంతాల్లో ఎనిమిది పాయింట్ ఎనిమిది రిక్టార్ స్కేల్కు నమోదవ్వడం ఒక ఒక షాక్కి గురి చేస్తున్నారు. అక్కడ ఉండే ప్రజలంతా కూడా షాక్లో ఉన్నారు. ఆ యొక్క రిక్టార్ స్కేల్ ఎక్కడ ఎందుకు నమోదైంది, అంత భారీగా ఉన్నటువంటి భూకంపం అసలు రావడానికి కారణాలు ఏంటి కూడా శాస్త్రజ్ఞులు అటు ఆ టీం అంతా కూడా భూగర్భ టీం అంతా కూడా టెస్ట్ చేసి వాళ్లకు నివేదిక సమర్పించే అవకాశం అయితే ఉంది. ఆ నివేదిక ప్రకారం ఇంకెక్కడన్నా సంభవించిందా, లేదంటే రానున్న గంటలు కావచ్చు, రానున్న నిమిషాలంతా కూడా ఎమర్జెన్సీ ప్రకటించే అవకాశం ఉన్నందున ప్రజలంతా కూడా కేవలం అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి, అధికారులు ఆ సలహా సూచనల మేరకే బయటికి రావాలి, ఎక్కడన్నా ట్రావెల్ చేయాలి, లేకపోతే అవసరమైతే తప్ప బయటికి రావద్దు, కేవలం సురక్షిత ప్రాంతాల్లో ఉండాలంటూ కూడా హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.